karthikamasam ఆరవ రోజు ప్రత్యేకంగా బిల్వపత్రం మహిమను స్మరించుకుంటారు. పురాణాల ప్రకారం శివుడు అనేక వస్తువులతో పూజ చేయవచ్చు, కానీ బిల్వపత్రంతో చేసిన పూజకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ఒకప్పుడు బిల్వవృక్షం దేవతలు, ఋషులు కోరిన పుణ్యమయమైన చెట్టు. ఈ చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారని చెబుతారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఈ మూడు శక్తుల సంకేతం బిల్వదళం. బిల్వపత్రం పైభాగంలో మూడు ఆకులు ఉంటాయి. అవి సత్యం, జ్ఞానం, తపస్సు అనే మూడు గుణాలను సూచిస్తాయి. ఈ మూడు గుణాలు కలిగిన వారిని శివుడు చాలా ఇష్టపడతాడు. ఒకసారి ఒక పాపాత్ముడు అడవిలో దాహంతో వృక్షం కింద విశ్రాంతి తీసుకుంటూ నీటిని శివలింగం మీద పోయి పొరపాటున బిల్వపత్రం పడింది. ఆ పాపాత్ముడి పాపాలు క్షయమయ్యాయి. దాంతో శివుడు సంతోషించి అతనికి మోక్షం ఇచ్చాడు. అందుకే బిల్వపత్రం పూజ చాలా పవిత్రమైనది. కార్తీకమాసంలో బిల్వపత్రం సమర్పిస్తే అన్ని పాపాలు క్షమించి మనసులోని కోరికలు నెరవేరతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇవాళ మనం కూడా ఒక దీపం వెలిగించి బిల్వపత్రం సమర్పించి శివుడిని ప్రార్థిద్దాం. ఓం నమః శివాయ. ఇవాళ మనం శివుడికి బిల్వపత్రం ఎందుకు ప్రియమో తెలుసుకున్నాం. కార్తీకమాసంలో బిల్వపూజ చేసే వారికి భక్తి, శాంతి, ఆరోగ్యం కలుగుతాయి. మరుసటి రోజు కథ శివరాత్రి పుట్టిన పురాణం తప్పక వినండి మిత్రమా. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుదాం. ధన్యవాదములు.